హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ముల్లంగి వ్యవసాయం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనం వేస్తున్న పంటకి భూమి ఎన్నిక అనేది చాలా అవసరం. ఎందుకంటే మనం వేస్తున్న పంట ఆ భూమిలో దిగుబడి వస్తుందా లేదా అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. ముల్లంగి వ్యవసాయం చేయాలనుకున్న వారు ఎర్రమట్టి నేలను ఎంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎర్రమట్టి నేలను 2 సార్లు ట్రాక్టర్తో దున్నినట్లయితే భూమి వదులుగా అయ్యి ముల్లంగి గడ్డ బాగా పెరిగి ఎక్కువగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ముల్లంగి విత్తనాలను భూమిలోకి నాటేటప్పుడు విత్తనానికి విత్తనానికి 8 ఇంచులు, అలాగే భూమి లోపలికి 2 నుంచి 3 ఇంచుల లోపలికి నాటాల్సి ఉంటుంది. విత్తనం నాటిన 4 నుంచి 5 రోజుల లోపల విత్తనం మొలకెత్తుతుంది. అలాగే 7 రోజుల నుంచి 10 రోజుల లోపల దుంప రావడం మొదలవుతుంది. మట్టిలో తేమ శాతం ఎప్పుడూ ఉండేలా చూసుకోవాలి. ఈ ముల్లంగి పంటకు ఎక్కువగా వ్యాధులు అనేవి రావు. ఒకవేళ వస్తే ఆ సమస్యకు తగిన మందులు పంటపై స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ముల్లంగి పంట నుంచి 40 రోజుల నుంచి 50 రోజుల లోపల దిగుబడి తీసుకోవచ్చు. దిగుబడి చూసుకున్నట్లయితే 2 టన్నుల నుంచి 3 టన్నుల వరకు దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది. పెట్టుబడి చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 10 నుంచి 15 వేల రూపాయల లోపల పెట్టుబడి ఖర్చు అవుతుంది. ఆదాయం చూసుకున్నట్లయితే 1,00,000 రూపాయల వరకు ఆదాయం తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.